హాయ్ అండి, welcome to Tenali all in one creations. బాగున్నారా? నేను ఈరోజు మీకు కారం పొడి చూపిస్తాను. మొన్న నేను ఒక ఛానల్లో కుకింగ్ చేశా కదండి, ఆ రోజు చెప్పాను. దాని గురించి నేను మీకు ఒక ఛానల్ పెడతాను, యూట్యూబ్లో వీడియో పెడతానని చెప్పాను. కరివేపాకు కారం అందరూ చేసుకుంటారు కదా, సంథింగ్ స్పెషల్గా munagaku karapodi చూపిస్తాను. ఇది మనం అట్లల్లో అయినా వేసుకోవచ్చు, ఇడ్లీల్లో అయినా వేసుకోవచ్చు, వేడివేడి అన్నంలో అయినా నెయ్యి వేసుకొని వేసుకోవచ్చు. లేదు కొంచెం ఫ్రైలు కొంచెం కర్రీస్ చేస్తున్నారనుకోండి, ఒక అర స్పూన్ దాంట్లో పడేసేయండి, సరిపోయిద్ది. విడిగా అంటే పిల్లలు కానీ ఇంట్లో జెంట్స్ కానీ తిన్నా తినకపోయినా ఆ కర్రీస్లో కూరల్లో కర్రీస్లో చట్నీస్లో వేసేసారనుకోండి, కలిసిపోయిద్ది, టేస్ట్ కూడా కొంచెం ఇంక్రీజ్ అయ్యిద్ది. దీని డీటెయిల్స్ నేను చెప్తాను. శుభ్రంగా ఆకంతా క్లీన్ చేసుకొని డాబా మీద ఆరబెట్టేశానండి. అది డస్ట్ పడకుండా కూడా వేరే క్లాత్ పెట్టి ఆరబెట్టాను. ఆ వీడియో మిస్ అయింది, ఇంకా కిందకి తీసుకొచ్చాను. చూసారా ఎంత నీట్గా ఎంత చక్కగా ఆరిపోయిందో అసలు. సౌండ్ వస్తుంది అంటే మీకు వీడియోకి అర్థం కాదు, కానీ చక్కగా ఇట్లా నలిపితే చక్కగా స్మాష్ అవుతుంది. చక్కగా ఆరిపోయింది, చమ్మదనం ఏమీ లేదు అసలు. శుభ్రంగా కడిగేసేసుకొని చక్కగా క్లాత్ వేసుకొని ఆరబెట్టుకొని, మళ్ళీ ఆకులు డాబా మీద ఎగిరిపోకుండా ఇంకొక పల్చటి క్లాత్ కప్పాము దాని మీద. అంటే డైరెక్ట్గా కిరణాలు అనేది ఆకు మీద పడ్డా కూడా మళ్ళీ గ్రీన్ కలర్ తగ్గిద్దని చెప్పి అలా ప్లాన్ చేశాను. ఇదిగోండి వాటికి ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండుమిరపకాయలు, ధనియాలు, మినప్పప్పు, కొంచెం టేస్ట్కి తగ్గట్టు మెంతులు, పచ్చిశనగపప్పు. సేమ్ మనం కరివేపాకు కారం పొడి ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ దీంట్లో మనం మునగాకు చేస్తామన్నమాట. అది తేడా ఏమీ లేదు, అదే ప్రాసెస్. ఇప్పుడు కొంచెం బాండి పెట్టుకొని కొంచెం ఒక్క స్పూను నూనె వేసుకొని ఫస్ట్ ఎండుమిరపకాయలు వేయించుకుందాము. దీనికి చిన్నుల్లిపాయలు కూడా కావాలి, నేను ప్లేట్లో పెట్టలేదు, ఒక పక్కన పెట్టుకున్నాను. ఇది అందరూ ట్రై చేయండి చక్కగా. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి చెట్లకి చక్కగా చిగుర్లు పెట్టుకొని వస్తుంది. ఎక్కడ చూసినా మునగాకు ఇప్పుడు బాగా కనబడుతుంది, ఎక్కడ చూసినా మునగాకు. అదేంటంటే అది కావాలని ఎవరు పెంచరు, ఒక్కొక్కసారి అలా మునగాకులు అలా చెట్లు మొలుస్తాయి. మనకి ఎక్కడైనా అవైలబుల్గా ఉంటే మనకు వైకుంఠపురం వెళ్ళే దారిలో ఉంటాయి. ఎక్కడైనా ఇప్పుడు munagaku బాగా కనబడుతుంది, ఎక్కడ చూసినా munagaku చెట్లు ఉంటున్నాయి కాబట్టి ఎండుమిరపకాయలు వేగినాయండి. అవి కొంచెం ప్లేట్లో పక్కన పెట్టుకొని ఇందాక చెప్పిన దినుసులన్నీ వేద్దాము. పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా కొంచెం, ఇంకా నూనె వేయక్కర్లేదు, ఆ నూనె సరిపోయిద్ది. ఎండుమిరపకాయలకి పెద్ద నూనె లాగదు. ఆ నూనెలోనే కొంచెం నూనెలోనే ఇవి కూడా వేసేద్దాము. అది munagaku తెచ్చుకొని శుభ్రంగా కడుక్కొని ఆరినాక ఒక చిన్న డబ్బాలో పెట్టేసుకొని తాలింపు డబ్బాలో కరివేపాకు బదులు ఇది వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కరివేపాకులో కంటే మనకి పోషకాలు ఎక్కువే ఉన్నాయి కాబట్టి మనకి కరివేపాకు మీద ఇది munagaku బాగా దొరికింది. ఇంకొంచెం నేను వేసానండి, కొంచెం నాకు తగ్గేటట్టు ఉన్నాయి, అందుకని ఇంకొంచెం వాటిలోనే ఇంకొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు అవన్నీ ఇంకొంచెం వేసుకున్నాను. టేస్ట్ బాగుంటుందని కొంచెం ఎక్కువే వేసాను. కరివేపాకులాగా మనం స్టోర్ చేసుకోవచ్చు చక్కగా. ఎండిపోయిన ఆకైనా వేసేసుకోవచ్చు, ప్రతి ఐటెంలో వేసేసుకోవచ్చు munagaku. మనకి ఇక్కడ ఫ్రీగా దొరికిద్ది కాబట్టి దాని విలువ తెలియదండి. మనకి సిటీస్లో అయితే ఇప్పుడు హైదరాబాదు ఇటు సైడు సిటీస్లో అయితే ఇదిగోండి కొంచెం దానికి తగ్గ చింతపండు రెబ్బ కొంచెం వేసుకొని చిన్నులపాయలు కూడా వేసుకొని కొంచెం అలా తిప్పుకుందాం. కొంచెం ఆ వేడి సెగ అనేది తగిలిద్ది. మనకి ఇప్పుడు పెద్ద పెద్ద సిటీస్లో ఈ హైదరాబాదు, ఈ ఢిల్లీ, బాంబే ఇటు సైడు కరివేపాకులాగా కట్టగట్టి చిన్న కట్ట ఒక 5 రెబ్బలో 6 రెబ్బలో ఉంటాయంట. 50 రూపీస్ అంటండి munagaku. అంత వాల్యూ ఉంది. మనకి ఇక్కడ దొరికిద్ది కాబట్టి దీని విలువ మనకు తెలీదు. అదే సిటీస్లో అయితే వాళ్ళు 50 రూపాయలు పెట్టి మరీ కొంటారంట. కరివేపాకు కంటే మునగాకి కాస్టే ఎక్కువ ఉంటుందంట. మా ఫ్రెండు ఉంది హైదరాబాద్లో, తను చెప్తుంటుంది మనకి అంటే వాళ్ళ పుట్టిల్లు ఇక్కడే లేండి, తెనాలేను. మనకు అక్కడ దొరికిద్ది దాని విలువ మనకి తెలియదు. ఇక్కడ 50 రూపాయలు చిన్న కట్ట, ఒక 7-8 రెబ్బలు ఉంటాయి అంతేను, అది కూడా కొనుక్కొని వెళ్తారు అని చెప్పి చెప్తుంటుంది. అది దూరపు కొండలు నునుపు అన్నట్టుగా మనకి ఇక్కడ దగ్గరుంటే దాని విలువ తెలీదు, దూరంగా ఉంటే తెలిసిద్ది. సామెత సెట్ అయిందో లేదో ఏదో వాడానండి, ఏదో సెట్ కానట్టే కనబడుతుంది సామెత. సామెత సెట్ కాకపోతే ఏమి అనుకోకండి. ఓకే, ఇంట్లో ఆల్రెడీ కొంచెం కరివేపాకు ఉందండి, నేను అది కూడా వేసేసాను. ఇప్పుడు ఆ వేయించిన పచ్చిశనగపప్పు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ పక్కన పెట్టేసుకొని ఇంకా నూనె వేయకుండా ఆ బాండిలోనే munagaku వేసేసుకుందాము. నేను కొంచెం కరివేపాకు కూడా ఫ్రిడ్జ్లో ఉంది, అది కూడా తీసి దీంట్లో పడేసాను. అది కూడా పనిమాల ఏమీ అది ఎండక్కర్లేదు, ఆల్రెడీ శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అది కూడా ఒక గుప్పుడు వేసుకున్నాను అన్నమాట కరివేపాకు కూడా.
మనకి దగ్గర ఉంటే వాటి విలువ తెలియదండి. 50 రూపాయలు, 60 రూపాయలు అవి కూడా ఉండవంట. అది మార్కెట్ స్టార్ట్ అవ్వగానే ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్లోనే అయిపోయిద్దంట మునగాకు. అంత డిమాండ్ అంట మనకి సిటీస్లో. ఈ మధ్య మునగాకు క్యాప్సిల్స్ కూడా వస్తున్నాయండి. ఇదిగోండి అవన్నీ ఇంకా వేయించుకొని అవి కూడా చల్లారిపోయినాయి మనకి ఎండుమిరపకాయలు దినుసులు అన్నీ. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేద్దాము. పౌడర్గా మిక్సీ పట్టేద్దాము. ఇప్పుడు ఇంకొంచెం ఎదగనిద్దాము, పలుకు పలుకుగా ఉంది. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం మునగాకు వేసి ఇప్పుడు మళ్ళీ గ్రైండ్ చేద్దాము. ఇప్పుడు మునగాకు క్యాప్సిల్స్ కూడా బయట మనకి సేల్ చేస్తున్నారండి. మునగాకు పౌడర్ ఉంటుంది ఆ క్యాప్సిల్స్లో. అదేంటంటే ఎస్పెషలీ ఆ క్యాప్సిల్స్ మనకి ఫేస్ని ఏమైనా మంగు మచ్చలున్నా, హెయిర్ ఫాలింగ్ అవుతున్నా, బాడీ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మనకు ఆ క్యాప్సిల్స్ వేసుకోమని సజెస్ట్ చేస్తున్నారు. ఆ ఏయో క్యాప్సిల్స్ వేసుకొని అవి కొనుక్కొని ప్లస్ దాని మీద ఒక పల్చటి ప్లాస్టిక్ ఉంటుంది. డైరెక్ట్గా మనం మునగాకు క్యాప్సిల్ ఏం కాదు కదండి, దాని మీద ఇప్పుడు మనకి ఏదైనా ఫీవర్ వచ్చినా చేసిన లోపల చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి, పైన ప్లాస్టిక్ కోటింగ్ ఉంటుంది. అది మెల్ట్ అయిపోయే కోటింగే లేండి, కానీ ఇది మనకి న్యాచురల్గా ఉందనుకోండి బాగుంటుంది. ఇదిగోండి నేను మిక్సీలో వేసుకున్నాను. చక్కగా అది కొంచెం ఆరనిచ్చాను, మూత తీసి ఉంచి ఆరిపోయింది. ఇప్పుడు నేను ఒక డబ్బాలో పెట్టుకొని స్టోరేజ్ చేసుకొని చక్కగా ఒక చిన్న స్పూన్ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం కార అట్లలోకి, ఇడ్లీలోకి, ఎండు అన్నంలోకి అట్లా కూడా వేసేసుకోవచ్చు చక్కగా. చాలండి ఒక చిన్న డబ్బా. ఇదే మాకు దగ్గర దగ్గర ఒక 20 డేస్ అలా వస్తుంది. మళ్ళీ చేసుకోవచ్చు, మళ్ళీ స్టోర్ చేసుకోవచ్చు. ఒకేసారి పెద్ద మొత్తంలో స్టోర్ చేసి అది వేరే పికిలు టిన్లేండి, అది ఖాళీ అయిపోయింది. అది శుభ్రంగా క్లీన్ చేసేసి అది పెట్టుకున్నాము. అది మేము వేసినాక అసలు ఇల్లంతా కారపొడి వాసన వస్తుంది. ఆల్రెడీ ఇంకా ఈవినింగ్ 8, 8:30 అయింది. ఇంకా సరే మా పిల్లలు అన్నం వండుకొని అన్నం తిందామమ్మా కారపొడి వేసుకొని అన్నారు. సరే టేస్ట్ కూడా చూసినట్టు ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా నేను అప్పటికప్పుడు ఇంకా అన్నం కూడా వండేసేసి, ఆ రోజు కర్రీ ఉంది అయినా కూడా ఇది ఒకసారి టేస్ట్ చూద్దాము, అప్పుడే వేసింది కదండి, చాలా బాగుంటుంది అసలు. ఇంకా వేసుకొని అన్నంలో నెయ్యి అది వేసుకొని ఇంకా ముగ్గురు తిన్నామన్నమాట.
చూసే వాళ్ళందరూ కూడా మా ఇంటికి రావచ్చండి. Any time you are always welcome. Friends అందరూ యూట్యూబ్లో పెట్టడమేనా, టేస్ట్ మాకు చూపించవా అంటున్నారు. You are always welcome అండి. నేను చేసినవన్నీ మీకు ఏది కావాలో అది వితిన్ 1 అవర్ హాఫ్ అన్ అవర్లో నేను చేసి రెడీగా మీ ముందు పెడతాను. మనం చేసిన ఫుడ్ మనకంటే మన ఎదుటి వాళ్ళు తిని అప్రిసియేషన్ చేస్తే కదండి కొంచెం మనకి హ్యాపీగా అనిపించిద్ది. ఇదిగోండి నెయ్యి వేసాను, నెయ్యి వేసి కారపొడి వేసాను. మంచి వాసన, అప్పుడే చేసాం కదండి, స్మెల్ మాత్రం అసలు వండర్ఫుల్గా వస్తుంది. ఇంకొంచెం కారపొడి వేసుకోవచ్చండి. చెప్పా కదా మేము కారం చాలా తక్కువ తింటాము అని చెప్పేసి మాకు ఈ కారమే సరిపోయింది. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఎండుమిరపకాయలు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ బయట క్యాప్సిల్స్ ఇవన్నీ కొని చేసి ఇదంతా కంటే మనకి ఎప్పుడో ప్రాబ్లం వచ్చినాక యూస్ చేసే కంటే ప్రాబ్లం రాకముందే ఇలాంటివన్నీ మనం యూస్ చేసామనుకోండి, మనకి హెల్త్ చాలా నీట్గా, అంటే హెల్త్ ఏమి పాడవకుండా ఉంటుందన్నమాట. ఇది న్యాచురల్దే కాబట్టి చక్కగా గ్రీనిష్ న్యాచురల్ ఎండుమిరపకాయలు, ఈ పప్పు దినుసులు ఇవన్నీ మంచివే కాబట్టి ఒంటికి. అదీగాక మన సైడ్ డిష్ కింద కూడా ఉంటుంది ఇది, అది చేదుగా కూడా ఉండదండి. munagaku అన్నిటికీ మంచిది. ఇదిగోండి మేము తలా ముద్ద చేతిలో పెట్టుకొని ఫోటో తీసాము. ఇంకొంచెం వేసుకోవచ్చు, ఇంకొంచెం ఎండుమిరపకాయలు అవి వేసుకొని ఇంకొంచెం మెండుగా కలుపుకోవచ్చు. కానీ మేము లైట్గానే తింటాము, కారం తక్కువ తింటాము. ఓకేనండి, ఎలా ఉంది నా మునగాకు కారపొడి? మీకు నోట్లో నీళ్ళు వస్తున్నాయా? మీరు ట్రై చేయండి. ప్రాసెస్ అది కుదరకపోతే మళ్ళీ నా ఛానల్ చూసి మళ్ళీ ట్రై చేయండి. మీకు గనక నా ఛానల్ గనక నచ్చినట్లయితే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను చేస్తానండి. ఎక్కువ హర్రీ బర్రీ ఇంగ్రీడియంట్స్ బయట నుంచి తెప్పించడం చేయటం ఏముండదు. అందుకని కంపల్సరీ నా ఛానల్ చూడండి. ఎక్కువ హెల్త్కి సంబంధించిన తక్కువ ఖర్చుతో ఎక్కువ హెల్త్ వచ్చేయి నేను పెడుతున్నాను కాబట్టి మీకు అందరికీ కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీరే కాదండి, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీ అమ్మాయి వాళ్ళు పొరుగుల్లో ఉంటుంటారు, వాళ్ళందరికీ కూడా ఇలాంటి ఇవి చూస్తే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది వంటల మీద. అందుకని కంపల్సరీ నా ఛానల్ని కూడా మీ రిలేటివ్స్కి, మీ పిల్లలకి, మీ అబ్బాయి వాళ్ళు వేరే ఊర్లలో ఉన్న వాళ్ళందరికీ కూడా పంపిస్తారని అనుకుంటున్నాను. కంపల్సరీ నా ఛానల్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.